పత్రిక ఎన్నికలకు సంబంధించి నిన్ననే ఫలితాలు కూడా వెలువడడం జరిగింది ఈ సందర్భంగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు కానీ అలానే కాబోయేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారికి వీరందరికీ కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నా అలానే ప్రజలు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం కానీ వీటన్నిటినీ కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సిపి మనస్ఫూర్తికి స్వాగతిస్తూ ప్రజల పక్షాన ప్రతిపక్షంలో కూడా ప్రజల కండగా కార్యకర్తల కండగా నిలబడుతుందని మీ అందరి ద్వారా ప్రజలకి కార్యకర్తలకి అందరికీ కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సిపి పార్టీ సవినయంగా తెలియజేస్తూ ఉంది ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు ఈ రెండు కూడా సహజమే అని అందరికీ తెలుసు గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి కేవలం రాష్ట్రంలో ఇరవై మూడు సీట్లు వచ్చినప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో వాళ్ళు సుమారుగా నూట అరవై పైగా వాళ్ళ కూటమి ఎమ్మెల్యేలని గెలుచుకోవడం కూడా జరిగింది కాబట్టి గత ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారుతూ వస్తాయి ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల పాటు ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీల గురించి కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రజల పక్షాన నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సిపి పోరాడుతుంది రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తప్పకుండా మరొకసారి వైఎస్ఆర్సీపీ గెలిచేందుకు పార్టీ అన్ని కార్యక్రమాలు కూడా సభ్యంగా నెల్లూరు జిల్లా పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ చేస్తుందని అందరికీ కూడా సవినంగా తెలియజేస్తా ఉన్నాను ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు చేశారు అవన్నీ కూడా అందరికీ తెలుసు ప్రతి పేదవాడి గుండెల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అద్భుతంగా చెప్తా ఉంటారు ఆయన వల్ల మేము ఈరోజు సంతోషంగా ఉన్నాం మా బిడ్డల్ని సవ్యంగా చదివించుకోగలుగుతా ఉన్నాం మాకు ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్లో నచ్చిన కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోగలుగుతా ఉన్నాం ఇంటికే ఫ్యామిలీ డాక్టర్ ద్వారా ఇంటికే వచ్చి చూపించే విధానం కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ గౌరవం లభిస్తూ ఉంది అలానే పెన్షన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మేము వెళ్ళి ఎండలో కానీ క్యూలో కానీ పేదవాడు నిలబడుకోకుండా ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళని ఇచ్చి మా గౌరవాన్ని పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మేము మర్చిపోలేము అని చెప్పి ఈరోజు ప్రతి పేదవాడు కూడా మాట్లాడడం జరిగింది అలానే సంక్షేమమే కాదు గడిచిన ఐదు సంవత్సరాల్లో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చూశారు ప్రధానంగా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా రెండు లక్షల ముప్పై వేల రెగ్యులర్ ఉద్యోగాల్ని అలానే వాలంటీర్ ఉద్యోగాలతో కలిపి సుమారుగా నాలుగు లక్షల ఎనభై ఆరు వేల ఉద్యోగాలని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు అంతేకాదు సుమారుగా పదహారు వేల కోట్లతో నాలుగు కొత్త పోర్టులు కానీ ఎనిమిది వేల కోట్లతో పదిహేను కొత్త మెడికల్ కాలేజీలు ఫిషింగ్ హార్బర్లు ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు కొత్త ఎయిర్పోర్ట్లు కొత్త జిల్లాలు సచివాలయాలు అలానే ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలు గ్రామ పంచాయతీ భవనాలు విలేజ్ హెల్త్ క్లినిక్లు ప్రైమరీ హెల్త్ క్లినిక్లు అలానే అర్బన్ హెల్త్ క్లినిక్లు ఇలా అనేకమైనటువంటి మార్పుల్ని వ్యవస్థలోకి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అయినప్పటికీ కూడా ప్రజలు ప్రజలు మార్పును కోరుతున్నారు అందులో భాగంగా రాబోయే ఐదు సంవత్సరాలకి తెలుగుదేశం పార్టీకి అధికార కూడా ఇవ్వడం జరిగింది అయినప్పటికీ నలభై శాతం మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పండగ వైఎస్ఆర్సిపికి ఓట్లు వేయడం జరిగింది ఈ క్రమంలో అనేక మంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ సిపి తరఫున కష్టపడ్డారు ఎంతో శ్రమించారు వారందరికీ కూడా పార్టీ మాటిస్తుంది అండగా నిలబడుతూ ఉంది రాబోయే ఐదు సంవత్సరాల పాటు కార్యకర్తల్ని కాపాడుకోవడంతో పాటు ప్రజలకు ఉన్నటువంటి ఏ సమస్యలనైనా కూడా పార్టీ అండగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారితో సహా ప్రతి ఒక్క నాయకులు కూడా అండగా ఉంటారు అని అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం అలానే తెలుగుదేశం పార్టీ అనేకమైనటువంటి హామీలు కూడా ఇచ్చింది ప్రధానంగా ఓపీఎస్ని ఓల్డ్ పెన్షన్ స్కీమ్స్ని పునరుద్ధరిస్తామని అలానే తల్లికి వందనం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల డిఎస్సి నాలుగు వేల రూపాయల పెన్షన్ మహిళలకు ఉచిత ప్రయాణం ఇలా అనేకమైనటువంటి హామీలను కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది వాటన్నిటిని కూడా తెలుగుదేశం పార్టీ అమలు చేసి ప్రజలకు అండగా నిలబడాలని వైఎస్ఆర్సీపీ తరఫున తెలుగుదేశం పార్టీకి సభినయంగా తెలియచేస్తా ఉన్నాం చివరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు అందరికీ కూడా ప్రజలతో సహా ప్రతి ఒక్కరికి కూడా పార్టీ ఎప్పటికీ కూడా అండగా ఉంటుందని మరొక్కసారి మీ అందరి ద్వారా తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో పార్టీ కార్యకర్తలని ప్రజల్ని కాపాడుకునేందుకు అందరు ఎమ్మెల్యేలతో సహా ప్రతి నాయకుడు కూడా ఒకసారి అందరం కూడా కలిసి సమావేశం ఏర్పాటు చేసుకొని అందరికీ కూడా భరోసా కల్పిస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను తప్పకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో సారీ మా పార్టీ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఏ నిర్ణయమైనా కూడా ఉంటుంది నేను చివరిలో ఒక నెల రోజుల క్రితం ఎన్నికలకు ముందు పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకోవడం కానీ కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యత ఇచ్చినా ఆ బాధ్యతలో పనిచేయడానికి నేను ఎప్పటికీ సిద్ధంగా ఉంటాను నాకు కావాల్సింది మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల మనసులకి మరింత దగ్గరగా చేయడంలో నా వంతుగా నేను ఏ రూపంగానైనా ప్రయత్నిస్తానని తెలియజేస్తాను అన్నది ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ ఈ రోజుల్లో సమాజంలో ఈ కరప్షన్ కానీ ప్రతి ఒక్క పేదవాడు కూడా తన ఏదైనా ఒక పని చేసుకోవాలనుకున్నప్పుడు ఏదో ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఆ పని చేయించుకోవాల్సిన పరిస్థితి భారతదేశంలో ఎక్కడైనా ఉంది దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప వ్యవస్థను తీసుకొని వచ్చారు అంటే పేదలు ఎప్పుడు కూడా వారికి రావాల్సినటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు కానీ కార్యక్రమాలన్నీ కూడా వారికి ఒక హక్కులాగా తీసుకోగలగాలి అన్న ఆలోచనతో ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొని రావడం జరిగింది ఇందులో భాగంగా కొంతమంది నాయకులు మీరు అనుకున్నట్లుగానే అన్ని వాలంటీర్స్ చేస్తున్నప్పుడు మాకు ప్రజలకి చేయడానికి అవకాశం తక్కువ అని భావించినటువంటి సందర్భాలు అయితే కొన్ని ఉన్నాయి అయితే ఆ వ్యవస్థని ప్రజలు బాగా స్వాగతించారు ఆ వ్యవస్థతో ప్రజలు బాగా ముడిపడి ఉన్నారు తప్పకుండా ఆ వ్యవస్థ కావాలనే కోరుకుంటున్నారు నాకు తెలిసినంత వరకు రాబోయే రోజుల్లో అది ఏ ప్రభుత్వమైనా కూడా వాలంటరీ వ్యవస్థని రద్దు చేసే అవకాశం ఉండదనే భావిస్తున్నాను ఒకవేళ కనుక అలా రద్దు చేస్తే ప్రజల నుంచి అది ఎక్కువగా ఆ వ్యవస్థ మళ్ళీ కావాలి అనే కోరిక ఎక్కువగా కూడా తప్పకుండా వినపడుతుంది అలాగే నెల్లూరు సిటీలో నాకు సహకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఒక సామాన్యుడికి ఇంత అవకాశం ఇచ్చి మీరు చూపించిన ప్రేమకి ప్రతి ఒక్కరికి పేరు పేరిన కృతజ్ఞత ఉంటున్నాను అలాగే మీకు ఎప్పుడు ఏ అవసరం అందుబాటులో ఉంటా ఏ పార్టీ కార్యక్రమంగా నేను పూర్తి మద్దతుగా ఉంటా మీకు ఏ అవసరం వచ్చినా నాకు కాల్ చేసినా నేను ఎప్పుడు అందుబాటులో ఉంటా తప్పకుండా ప్రజలకి ఏ సమస్య వచ్చినా ప్రజల సమస్యల మీద కోరడానికి सिद्धा प्रति वैस पार्टी कार्यकर्ता नायक कल्प कल चेदा तपकड़ा ओटी सहजमें अवकाश तक वैएस कांग्रेस पार्टी गवर्नमेंट वे तक मे अंदर कल प्रजल की मेलचे ये समस्या प्रती कॉराड़ा वाल माँगे प्रत्येक धन्यवाद ప్రజలకి ఎప్పుడు ఏ అవసరమైన అందుబాటులో ఉంటాయి ఎందుకంటే పార్టీ స్టార్టింగ్ నుంచి మేము కంటిన్యూగా పార్టీకి పనిచేస్తున్నాం తప్పకుండా అలాగే మనకు వేరే పార్టీ పైన అనేది ఉండదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మన సీఎం గారికి తప్పకుండా మేము రుణపడి ఉంటాం అలాగే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులకి అవసరం ఉన్నప్పుడు తప్పకుండా పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతామని చెప్పి